Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
జగన్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక రాష్ట్రానికి ఒక్క కొత్త పరిశ్రమ కూడా రాలేదు, ఉన్నవన్నీ వెళ్ళిపోతున్నాయని చెప్పేసి, అట్లాగే ఒక్క కొత్త ఉద్యోగం కూడా కల్పించలేదు అని చెప్పేసి గడిచిన 4 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, టీడీపీ అండ్ జనసేన శ్రేణులు, ఎల్లో మీడియా, ఐటీడీపీ పెయిడ్ బ్యాచ్, లేకపోతే పెయిడ్ విశ్లేషకులు, ఆఖరికి పిల్లసేన పిల్లకాయలు కూడా విచ్చలవిడిగా దుష్ప్రచారం చేశారు. కాకపోతే వాస్తవ పరిస్థితులు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉన్నాయి. ఒక్క ఉదాహరణ, అసలు వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయనడానికి ఒక్క ఉదాహరణ తీసుకుంటే, ప్రస్తుతం దేశంలో ఏసీ యూనిట్ల ఉత్పత్తిలో మన రాష్ట్ర వాటా 50%గా ఉండబోతుంది. ఎలా అంటే, దేశం మొత్తం మీద ఒక 100 యూనిట్ల ఏసీ యూనిట్ల కింద ఉత్పత్తి జరిగితే కేవలం మన రాష్ట్రంలోనే 50 యూనిట్లు ఉత్పత్తి అయ్యేలా అడుగులు పడ్డాయి. దీనికి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ సిటీ వేదిక కావడం ఈ పచ్చ బ్యాచ్ కనిపించట్లేదు. సో దాని వివరాల్లోకి వెళ్తే, జగన్ గారి ప్రభుత్వ హయాంలో శ్రీ సిటీలో ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఎన్ని వచ్చాయని దానికి వెళ్తే, డైకిన్ 1000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఏప్రిల్ 2022న శంకుస్థాపన జరిగి నవంబర్ 2023న ఉత్పత్తి కూడా ప్రారంభించింది. దీని ద్వారా వచ్చినటువంటి ఉద్యోగాలు కొత్తయి 3000 మందికి. ఇకపోతే బ్లూ స్టార్ 540 కోట్ల రూపాయల పెట్టుబడితో సెప్టెంబర్ 29, 2021న శంకుస్థాపన చేస్తే ఫిబ్రవరి 2023న ఉత్పత్తి ప్రారంభించింది. దీని ద్వారా 1500 మందికి ఉపాధి అవకాశాలు లభించే ఉద్యోగ అవకాశాలు. ఇక తర్వాత యాంబర్, ఇది 250 కోట్ల రూపాయల పెట్టుబడితో అక్టోబర్ 8, 2021న శంకుస్థాపన జరిగితే డిసెంబర్ 2022న అది ఉత్పత్తి ప్రారంభించింది. ఆ తర్వాత పానాసోనిక్ 600 కోట్ల రూపాయల పెట్టుబడితో 25 జనవరి 2021లో శంకుస్థాపన జరిగితే 21 ఏప్రిల్ 2022న అది ఉత్పత్తి ప్రారంభించింది. 2000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించింది. తర్వాత హ్యావెల్స్, ఇది 450 కోట్ల రూపాయల పెట్టుబడితో 6 జూలై 2022న శంకుస్థాపన జరిగితే 17 మార్చి 2023న అది ఉత్పత్తి ప్రారంభించడం జరిగింది. ఇలా కేవలం ఏసీ రంగ ఉత్పత్తి, ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లోనే శ్రీ సిటీలో 3,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు శంకుస్థాపన జరగడమే కాకుండా ఉత్పత్తి కూడా ప్రారంభించడం జరిగింది, ఉద్యోగాల కల్పన జరిగింది. ఇక కొత్తగా వోల్టాస్ ఇంకొక 500 కోట్లతోటి, ఈప్యాక్ ఒక 500 కోట్లతోటి, ఐఏపిఎల్, థర్మాక్స్ లాంటి ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కూడా శ్రీ సిటీ వేదికగా తమ ప్లాంట్లని నెలకొల్పడానికి ఒప్పందాలు కూడా చేసుకున్నాయి. ఇలా దేశానికి ఏసీ హబ్గా ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలో మార్చిన ఘనత ఈ ప్రభుత్వానికి అయితే, ఈ పచ్చ దొంగల కళ్ళకు మాత్రం ఇవేవి కనిపించవు, కేవలం దుష్ప్రచారం మాత్రమే కనిపిస్తుంది. ఆంధ్ర ప్రజలారా గమనించండి, ఇవేమి పరిశ్రమలు కావా? ఇది అబద్ధం అని ఎవరైనా అంటే నేను ఖచ్చితంగా చర్చకు సిద్ధం. సో ప్రజలారా గమనించండి, చంద్రబాబు అధికారంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అధపాతాళానికి పడిపోతుంది. అదే చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి శరవేగంతో ముందుకెళ్తుంది. ఇది చరిత్ర చెప్పిన నిజం. అందుకే చంద్రబాబు గురించి పూర్తిగా తెలిసిన ప్రతి ఒక్కరు ఏమంటున్నారు తెలుసా? నిన్ను నమ్మం బాబు, గుడ్ బై బాబు, గుడ్ బై పప్పు కూడా అంటున్నారు.